ఒకసారి మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించాలంటే తన్ మన్ ధన్ మూడు విషయాలు మనకు అవసరం. మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి అయ్యప్ప బృందం ముందుకు వచ్చినప్పుడు మా అందరికన్నా పెద్దన్న సూరన్న దగ్గరికి వెళ్ళి సంప్రదించడం జరిగింది. మరి వారు తమ్ముడు మేమున్నా నా వంతు ధన సహాయాన్ని అటువంటి అన్ని సహాయాలను అందిస్తాను, మీరు ముందుండి చేస్తానంటే నేను అందిస్తానని అంటే తను ఇచ్చిన ధైర్యంతో ముందుకు వచ్చాం. ముందుకు రాగానే మా అయ్యప్ప బృందంలో సభ్యులందరము ఒక దగ్గర చేరి సమావేశం ఏర్పాటు చేసుకొని కొంతమంది పెద్దలకు వెళ్ళి అడిగినప్పుడు వారు మాకు ధన రూపేణ సహకరించారు. మరి వారికి ఆ స్వామివారి ఆశీస్సులు ఉండేటట్టుగా కొంతమందికి రోజు కొంతమందికి ఒకేసారి సమయం సరిపోదు కాబట్టి రోజు కొంతమందికి స్వామివారిచే ఆశీస్సులు రూపంలో అందజేస్తారు. మరి మొట్టమొదటిసారిగా మా ధన్పాల్ సూరన్న గారి ఈ భాగవత సప్తాహం గురించి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.